శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత సాంఖ్య యోగంలో ఈరోజు మనం 47వ శ్లోకం తెలుసుకుందాము. వేదాలలోని కర్మకాండలు ఒక వ్యక్తిని క్రమంగా ఉన్నతమైన ఆధ్యాత్మిక స్థితికి నడిపించటానికి ఉద్దేశించబడ్డాయి. అయితే నిజమైన లక్ష్యం ఆత్మజ్ఞానాన్ని పొందడం, తద్వారా భౌతిక కర్మలకు అతీతమైన నిత్య ఆనందాన్ని పొందడం. ఆత్మజ్ఞానం పొందిన వ్యక్తికి వేదాలలోని కర్మకాండల ద్వారా లభించే చిన్న చిన్న ప్రయోజనాలు అల్పంగా తోస్తాయి. ఎందుకంటే అతను అంతకు మించిన శాశ్వతమైన ఆనందాన్ని పొంది ఉన్నాడు కాబట్టి. మాకు ఆత్మతత్వం కావాలి, మాకు ఎటువంటి కోరికలు లేవు, ఎటువంటి కోరికలు లేవు కాబట్టి మేము కర్మలు చేయము అంటే దానికి ఒప్పుకోవడం లేదు శ్రీకృష్ణ పరమాత్మ. 47వ శ్లోకంలో చెప్తున్నారు, కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూః మాతే సంగోస్త్వ కర్మణి. ఈ శ్లోకాన్ని దాదాపు అందరూ వినే ఉంటారు. ఇది భగవద్గీతలో అత్యంత ప్రసిద్ధ శ్లోకం. నీవు కర్మలను చేయను అనటానికి వీల్లేదు, నీవు సత్కర్మ ఆచరణ చేయను అనటానికి వీల్లేదు. ఎందుకంటే నీకు ఇంకా సరి అయిన ఏకాగ్రత రాలేదు. జ్ఞాన మార్గంలోకి వెళ్ళటానికి కావలసిన సమస్త సామగ్రి నీ దగ్గర లేదు. కర్మణ్యేవ అధికారస్తే, నీకు కర్మయందే అధికారం కలదు. నీవు సత్కర్మాచరణ చేయటం నీ బాధ్యత. మా ఫలేషు కదాచన, ఎప్పటికీ వాటి ఫలితముల మీద నీకు అధికారము లేదు. ఫలితాలను సాధించాలి, దానికోసం సత్కర్మ ఆచరణ చేయాలి అనుకునే హక్కు నీకు లేదు.
ఎందుకంటే మా కర్మ ఫలహేతుర్భూహు, నువ్వు కనుక సత్కర్మ ఆచరణ చేయాలి, దాని వలన ఫలితము పొందాలి అని అనుకుంటే ఆ ఫలితములకు నువ్వు కారణం అవుతావు. ఆ ఫలితానికి నువ్వే బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఆ ఫలితం వల్ల కలిగే పరిణామాలన్నింటికీ నువ్వే బాధ్యత వహించాల్సి ఉంటుంది. మరి ఏ పరిణామాలు వస్తుంది అంటే కోరికలు పెరిగిపోతాయి మరియు తద్వారా పునర్జన్మకు కారణం కూడా అవుతుంది. ఒక కోరిక తీరితే ఇంకొక కోరిక పుట్టుకొస్తుంది. ఈ పరిణామాలన్నింటికీ నువ్వే బాధ్యత వహించాల్సి ఉంటుంది. కాబట్టి సత్కర్మ ఆచరణ ఫలితానికి నువ్వు కారణం కావద్దు. నువ్వు సత్కర్మ ఆచరణ చేయటం వరకే నీ బాధ్యత, ఫలితానికి కారణం కావద్దు. మరి ఫలితం లేకపోతే కర్మ ఎందుకండి? మేము కర్మలే చేయము, ఫలితం ఉంటే ఏమైనా చేస్తాము, లేనప్పుడు ఎందుకు చేయడం అంటావేమో. మాతే సంగోస్త్వ కర్మణి, సత్కర్మ ఆచరణ చేయకుండా నీ యొక్క బాధ్యతలను నిర్వర్తించకుండా ఉండటంలో నీకు ఆసక్తి ఉండకూడదు. మాతే సంగః అస్తు అకర్మణి, కర్మ చేయకపోవటంలో నీకు ఆసక్తి ఉండకూడదు. మా అంటే ఇక్కడ లేదు అని అర్థం. సంస్కృతంలో మా అంటే లేదు అని అర్థం. సత్కర్మ ఆచరణ చేయను అనటానికి వీల్లేదు. ఎందుకంటే ఈ సత్కర్మ ఆచరణను నీవు సవ్యంగా చేసుకుంటే, నిష్కామంగా సమత్వ బుద్ధితో చేసుకుంటే నీకు ఇంతకంటే పెద్ద ప్రయోజనము కలుగుతుంది. ఏమిటా ప్రయోజనం? జనన మరణ చక్రం నుండి విముక్తి లభిస్తుంది. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ 4 సూచనలు చేస్తున్నారు. కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూః మాతే సంగోస్త్వ కర్మణి. ఒకటి, నీ కర్తవ్యం చేయము, కానీ ఫలితాల గురించి పట్టించుకోకు. రెండవ సూచన, వచ్చిన కర్మ ఫలములు నీవు అనుభవించడం కోసం కాదు, వాటి మీద నీకు అధికారం లేదు. మూడోది, కర్మ చేసేటప్పుడు నేను చేస్తున్నాను, నేనే చేస్తున్నాను అన్న అహంకారాన్ని విడిచిపెట్టు. నువ్వు నిమిత్తమాత్రుడిగా చేయాలి. నాలుగవ సూచన, అలా అని కర్మ చేయకుండా ఉండకూడదు.
కర్మలను నిమిత్తమాత్రుడిగా చేయాలి. ఉదాహరణకు ఒక కత్తి ఉన్నది. అది జడ పదార్థం కదా. తనంతట తానే ఏమీ చేయలేదు. ఎవరైనా చేతులతో శక్తిని ఇస్తే అది కాయగూరలను కట్ చేస్తుంది. ఆ కత్తి నేనే చేస్తున్నాను అని అనుకుంటే ఎలా ఉంటుంది? మన చేతితో శక్తిని ఇవ్వకపోతే అది చేయగలదా? అలాగే మన చేయి కూడా, అంటే మన శరీరం కూడా ఒక జడ పదార్థమే. దానికి శక్తి ఎవరిస్తున్నారు? మన లోపల ఉన్న ఆత్మ ఇస్తోంది. మరి ఆత్మ పరమాత్మలో ఒక అంశమే కదా. పరమాత్మ శక్తిని ఇవ్వబట్టి మనం చేస్తున్నాము. కాబట్టి మనం నిమిత్త మాత్రులం. శ్రీకృష్ణ పరమాత్మ కర్మలను ఆచరించమంటున్నాడు ఫలాపేక్ష లేకుండా. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.